జూన్ 2న అబ్బురంగా వేడుకలు. పెరేడ్ గ్రౌండ్స్ పరిశీలించిన సిఎస్. నిర్వహణ ఏదైతే telangana రాష్ట్ర అవతరణ వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని, ఇందుకు సంబంధించిన శాఖల వారీగా కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమార్ గారు అయితే యంత్రాంగానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. మంత్రిమండలి తీసుకున్న నిర్ణయం మేరకు జూన్ 2న ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలని చెప్పేసి ఇక్కడ telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలు అయితే జరగబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే జూన్ 2న ఉదయం గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్ద telangana రాష్ట్ర సాధన అమరవీరులకు రాష్ట్ర ముఖ్యమంత్రి నివాళులు అయితే అర్పిస్తారన్నమాట. తర్వాత సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించే కార్యక్రమంలో పాల్గొంటారు. పెరేడ్ గ్రౌండ్లో ఉదయం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్యమంత్రి గీతాన్ని అయితే ఆవిష్కరిస్తారు. రాష్ట్ర గీతాన్ని సందేశం కూడా ఇస్తారు. సాయంత్రం 7 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు ట్యాంక్ బండ్పై రాష్ట్రంలో అన్ని కళారూపాలతో పెద్ద ఎత్తున కార్నివాల్ కూడా నిర్వహిస్తారన్నమాట. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే దీంతో పాటు శిక్షణ పొందుతున్న 5000 మంది పోలీసు అధికారులు పెరేడ్లో అయితే ప్రదర్శన కూడా ఇస్తారు. ట్యాంక్ బండ్పై దాదాపు 80 స్టాళ్లను కూడా ఏర్పాటు అయితే చేస్తారు. ట్యాంక్ బండ్పై పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరైతే అవకాశం అయితే ఉంది కాబట్టి ఇబ్బందులు కలగకుండా చూసుకుంటారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకలను అయితే ఘనంగా నిర్వహించబోతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.